చాలా సంతోషం. ఈరోజు ఉదయాన్నే రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు, ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు పేదవాడికి పట్టెడన్నం పెట్టిన నాడే దేశానికి నిజమైన స్వాతంత్రం అని ఒక ఉద్దేశంతో 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, అన్న నందమూరి తారక రామారావు గారిది. మరి గత పాలనలో ఎన్నో అరాచకాలు, ఎన్నో ఒడిదుడుకులు, జనాలందరికీ కూడా ఇబ్బంది పెట్టి స్టోర్ అనేది తీసేసి 3600 కోట్లు ప్రత్యేకంగా ఒక బండికి ఏర్పాటు చేసి ఎక్కడ పడితే అక్కడ బండ్లు పెట్టేసి జనాలందరినీ కూడా భయాందోళనకు గురి చేసినటువంటి సంఘటన. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో రాష్ట్ర ప్రజలందరికీ, మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వెంటనే ఎక్కడైతే ఈ బండ్లన్నీ తీసేసి స్టోర్లోనే బియ్యం ఇచ్చేట్లుగా యథావిధిగా ముందు ఎట్లయితే జరుగుతుందో అదే విధంగా ఇస్తామని చెప్పారు. మాట చెప్పినట్లుగానే మాట నిలబెట్టుకొని ఈ రోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా 9 గంటల సమయం, 9 గంటలకే అందరూ వచ్చే స్టోర్ దగ్గర ఏదైతే పాత రోజుల్లో మనం చూసే వాళ్ళమో అలాగ మళ్ళా తిరిగి ఆ రోజులు చూస్తున్నాము. చాలా గర్వంగా ఉంది. ప్రజలందరికీ కూడా స్టోర్ వాళ్ళు ఎప్పుడు నెల 1వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు ఉదయం 8 నుంచి 12 వరకు, అదేవిధంగా సాయంత్రం 4 నుంచి 8 వరకు అందుబాటులో ఉంటారు. ఏ టైంలో వాళ్ళు కేటాయించిన టైంలో ఎప్పుడైనా వస్తే స్టోర్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. లాస్ట్ టైం ఈ బండ్లు అయితే వీధులు ఎక్కడో చివరిలో పెడితే ముసలి ముతక ఉంటారు, వాళ్ళు ఎట్లా నడుచుకొని పోయి తీసుకుంటారు? ఒక వీధిలో పెట్టి నాలుగు వీధుల్లో ఉండే వాళ్ళందరూ రమ్మంటారు. దానికి స్టోర్కి ఏం తేడా? అందుకే ఈరోజు స్టోర్ అనేది మళ్ళా రీఓపెన్ చేసి ఈ జనాలందరికీ కూడా మళ్ళా ఈ ఏదైతే సివిల్ సప్లై సేవలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.